బిగ్ BreakingNews చూస్తున్నాం. హాట్ టాపిక్ గా మారిన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ఫలితాలు వచ్చేశాయి. అన్ని ప్రధాన పార్టీలు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ ఉప ఎన్నికల్లో చివరకు నవీన్ యాదవ్ భారీ మెజార్టీతో విజయం సాధించారు. ప్రతి రౌండ్లలో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ 25,000 మెజార్టీతో స్పష్టమైన ఆధిక్యంతో గెలిచారు. ఇక మరోవైపు మాగంటి సునీత రెండో స్థానంలో నిలవగా బీజేపీకి కనీసం డిపాజిట్ కూడా దక్కలేదు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో 30,000 మెజార్టీతో విజయం సాధిస్తామని సీఎం రేవంత్ రెడ్డి ధీమాగా చెప్పారు. అంచనాలకు అటు ఇటుగా 24,658 మెజార్టీని నవీన్ యాదవ్ సాధించారని, ఇక బీజేపీకి డిపాజిట్ కూడా దక్కదని సీఎం అన్నట్టుగానే ఆ పార్టీ అభ్యర్థి దీపక్ రెడ్డికి డిపాజిట్ కూడా దక్కలేదన్నారు.
వస్తుందా? ఇస్తారా? సిద్ధమేనా? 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 జెండాలు పట్టుకున్న వాళ్ళు ఏమంటలేరు. సిద్ధమేనా? సిద్ధమేనా? వెనకాల ఉన్నోళ్ళు సిద్ధమేనా? సిద్ధమన్నోళ్ళు అందరూ చేయి పైకెత్తండి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. 30,000 మెజార్టీ జూబ్లీహిల్స్ లో రావాలి. వస్తుందా? ఇస్తారా? సిద్ధమేనా? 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 జెండాలు పట్టుకున్న వాళ్ళు ఏమంటలేరు. సిద్ధమేనా? సిద్ధమేనా? వెనకాల ఉన్నోళ్ళు సిద్ధమేనా? సిద్ధమన్నోళ్ళు అందరూ చేయి పైకెత్తండి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.